నమస్కారం అండి అందరికీ. ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఇదిగోండి రాణా ప్రతాపం చూసారా, తను అలిగి మేమందరం పెట్టుకొని తినేటప్పుడు రానన్న అందరం కలిసి భోంచేద్దామంటే అలిగాడనమాట. నువ్వు వీడియో తీస్తావు నేను రాను అని. ఆ తర్వాత వాళ్ళ అత్త తీసిందనమాట వీడియో. నేను చాలా నవ్వుకున్నాను, ఎలా వీడియోకి రావో చూద్దామని. వాడు వచ్చి మేము తినేసిన తర్వాత వడ్డించుకుంటూ ఉంటే వాళ్ళ అత్త వీడియో తీసిందనమాట. అదిగోండి మా ప్లేట్లు ఖాళీ అయిపోయినాయి చూడండి, అశోకుడికి పెడుతున్నాను. అదిగో ఇక్కడ అవి వడ్డించుకో అని చెప్తే ఏదో పంచి మీద పడిందని తుడిచేసుకుంటున్నాడు అనమాట. అవి కూడా పెట్టుకుంటే నాకు నచ్చినప్పుడు తింటాను, నువ్వేం చెప్పొద్దు నాకు అన్నాడు. అలిగాడనమాట. కానీ వాళ్ళ అత్త మాత్రం రాణా ప్రతాప్కి తెలియకుండా వీడియో తీస్తుంది. తను కొంచెం కొంచెం వడ్డించుకున్నాడు అన్నీ కూడా. చాలా అంటే చాలా నవ్వుకున్నాం వాళ్ళ అత్త నేను. మళ్ళీ ఇప్పుడు చూశాడనమాట వీడియో తీసేది. చూడు ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూడు, వీడియో తీసేది చూశాడు, ముఖంలో ఎక్స్ప్రెషన్ చూడండి, మొహంలో ఎక్స్ప్రెషన్ చూడండి. చాలా అశోకుడు కూడా చాలా నవ్వాడు అసలు. ఇంకా పెట్టేసుకొని వడ్డించుకొని కొంచెం కొంచెం ప్లేట్ కూడా ప్లేట్లో వడ్డించుకోమంటే ఆ ప్లేట్లో వడ్డించుకుంటే కడగాలి అని ఈ ప్లేట్లో తినకూడదు నాన్న అంటే అలిగాడు కదా అప్పుడు, అందుకని అందులోనే వడ్డించుకున్నాడు అనమాట. నా ప్లేటు నీకు మళ్ళీ కష్టం కడగొద్దు అని అవి వడ్డించేసుకొని ఇంకా ఆడ కూర్చోకుండా నేను కూర్చోను, నాకు వద్దు నేను వడ్డించుకోను అని లోపలికి వెళ్ళి తలుపేసేసుకున్నాడు చూడండి. అది విషయం. ఇంకేం చేయాలి, తప్పదు కదా. ఓకే అది అండి.